హాయ్ వ్యూవర్స్, సలహాదారునిగా, వ్యూహకర్తగా, రచయితగా రాజకీయ నీతి అవపోసన పట్టించుకున్న Chanakyudu 4 సందర్భాల్లో తప్పనిసరిగా స్నానం చేయాలని సూచించాడు. ఆ సందర్భాలు ఏమిటో తెలుసుకోవాలంటే మీరు ఈ వీడియో చూడాల్సిందే. అయితే ఈ వీడియో చూసే ముందు మా Unveil Facts ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి మనిషి రోజుకి కనీసం 3 సార్లు స్నానం చేయాలి. ఉదయం 4:30 నుంచి 5 గంటల మధ్యలో ఒకసారి, మధ్యాహ్న వేళ ఒకసారి, అలాగే సాయంత్రం 6 గంటలు దాటిన తర్వాత ఒకసారి స్నానం చేయాలి. కానీ ఈ కాలంలో అంత తీరిక ఎవరికుంటుంది చెప్పండి? ఒకవేళ తీరిక ఉన్నా నీటి కొరత వల్ల అన్నిసార్లు స్నానం చేయడం కుదరదు. కానీ ఆ 4 సందర్భాల తర్వాత మాత్రం తప్పకుండా స్నానం చేయాలని Chanakyudu అంటున్నారు. Chanakyudu చెప్పిన ఆ 4 సందర్భాలేంటో ఇప్పుడు చూద్దాం. ఆయిల్ మసాజ్ వల్ల మన చర్మ రంధ్రాలు తెరుచుకుంటాయి. వాటి ద్వారా మన శరీరంలో పేరుకుపోయిన విష వ్యర్థాలు బయటికి వచ్చేస్తాయి. కాబట్టి ఆయిల్ మసాజ్ చేశాక వీలైనంత త్వరగా స్నానం చేయాలి. మంచి సంగీతంతో మన చెవులను, అందమైన ప్రకృతిని చూస్తూ మన కళ్ళకు, రుచికరమైన వంటకాలతో మన నోటిని ఆనందపరిచినట్టే వారానికి ఒకసారి ఆయిల్ మసాజ్ చేస్తూ మన శరీరాన్ని కూడా ఆనందపరచాలి అంటున్నాడు Chanakyudu. శృంగారంలో పాల్గొన్న వారు వెంటనే ఆచారాలను పాటించడానికి అర్హులు కారు. కాబట్టి అలాంటి వారు తప్పకుండా స్నానం చేసి వారి దేహాన్ని శుభ్రం చేసుకోవాలి. Chanakyudi ప్రకారం శృంగారంలో పాల్గొన్న తర్వాత స్నానం చేయకుండా ఇంటిని కూడా విడిచి వెళ్ళకూడదు. స్నానం చేసిన తర్వాత ఇంకే పనైనా చేయాలంటున్నారు Chanakyudu. మనిషి అందంగా కనిపించడంలో జుట్టు ముఖ్య పాత్ర పోషిస్తుంది. అలాంటి జుట్టును మారుతున్న కాలానికి అనుగుణంగా ఎన్నో రకాలుగా మారుస్తూ ఉంటారు. కానీ జుట్టు కత్తిరించిన తర్వాత కేవలం తలని మాత్రమే కడగకుండా పూర్తి స్నానం చెయ్యాలి. ఎందుకంటే కత్తిరించిన జుట్టు మన శరీరానికి అతుక్కుపోతుంది. సరిగ్గా స్నానం చేయకపోతే ఆ చిన్న చిన్న వెంట్రుకలు మన స్కిన్లోకి చేరి బ్యాక్టీరియాకి ఆహారంగా మారుతాయి. దీని ద్వారా మన శరీరంపై తెలియకుండానే బ్యాక్టీరియా పెరిగిపోతుంది. కాబట్టి కటింగ్, షేవింగ్ లాంటివి చేసిన తర్వాత తప్పకుండా స్నానం చేయాలని Chanakyudu సూచిస్తున్నాడు. పెళ్లికి వెళ్ళకపోయినా పర్వాలేదు, కానీ తెలిసిన వారి అంత్యక్రియలకు మాత్రం తప్పకుండా వెళ్ళాలంటారు.
అంత్యక్రియలకు వెళ్ళి తిరిగి ఇంటికి వచ్చినప్పుడు తప్పకుండా స్నానం చేయాలి. ఎందుకంటే చనిపోయిన వారి శరీరంలో బ్యాక్టీరియాతో పోరాడే శక్తి ఉండదు. దీంతో వారి శరీరంలో బ్యాక్టీరియా పెరిగిపోతుంది. అందుకే అంత్యక్రియల నుంచి తిరిగి వచ్చేటప్పుడు ఎవరికీ తాకరాదు అంటారు. ఇంట్లోకి కూడా బ్యాక్టీరియా రాకుండా ఉండాలని ఇంటి బయటనే స్నానం చేయమంటారు. ఈ 4 సందర్భాల్లో తప్పకుండా స్నానం చేయాలని Chanakyudu సూచిస్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.